అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ABVP Karimnagar శాఖ ఆధ్వర్యంలో ఈరోజు సహస్ర జూనియర్ కాలేజ్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. కరీంనగర్ మంకమ్మ తోటలోని సహస్ర జూనియర్ కళాశాల ఇంటర్మీడియట్ బోర్డు పరీక్షలు రాస్తున్న విద్యార్థిపై ఫ్యాన్ ఊడి తలపై పడడం వల్ల తలకి గాయాలు కావడం జరిగింది. కళాశాలలో ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఎగ్జామినేషన్ సెంటర్లు పెట్టడం వల్ల ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం జరుగుతుందని వెంటనే డిఐఈఓ మరియు సంబంధిత అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.
ఇదంతా తెలంగాణ ఇంటర్ బోర్డు నిర్లక్ష్యం వల్లనే ఈరోజు విద్యార్థులు ఏ విధంగా ఎగ్జామ్ రాస్తున్నారంటే ఈరోజు
ఎవరు మరి మరి ఒక్క నిమిషం కదా, అరే ఆగురు కదా. మరి మేము దొంగలా మేము? అరే మేము ఏమన్నా దొంగలా? మాకు అర్థం కాదు. ఏమన్నా దొంగలా మేము?
ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్లనే ఈరోజు విద్యార్థి తలకాయ వలగడం జరిగింది. ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఫ్యాన్లు సరిగ్గా నడుస్తున్నాయా, నీళ్లు సరిగ్గా ఉన్నాయా లేవా అని చూడకుండానే ఈరోజు కళాశాలలలో ఎగ్జామినేషన్ సెంటర్ నిర్వహించి ఈరోజు తుప్పు పట్టిపోయినటువంటి కాలేజీలలో, ఈరోజు సరిగ్గా వసతులు లేని కాలేజీలలో ఈ ఎగ్జామినేషన్ సెంటర్ పెట్టి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు కరీంనగర్ లోని మంగమ్మ తోటలో ఉన్నటువంటి సహస్ర జూనియర్ కాలేజ్ లో విద్యార్థి అమ్మాయి పైన ఎగ్జామ్ రాయగా ఫ్యాన్ ఊడిపడి తలకాయ వలగడం జరిగింది.
ఇది కరెక్ట్ కాదు. మేము చదువుకున్నాం. మీరు బాయ్స్ అని ఇది కరెక్ట్ కాదు.
ఇది ముమ్మాటికి తెలంగాణ ఇంటర్మీడియట్ బోర్డు నిర్లక్ష్యం వల్లే ఈరోజు ఆ అమ్మాయికి ఆ గాయం చేయడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ యొక్క కళాశాలలో
మీరెందుకు వస్తున్నారు? మీరు ఎందుకని చెప్తున్నారు మీరు ఎగ్జామ్?
వసతులు కరెక్ట్ ఉన్నాయా లేవా అని చూసి మరి ఎగ్జామ్.
ఇది కేవలం ఈ కళాశాల నిర్లక్ష్యం వల్లనే ఇలా జరుగుతున్నాయి. ఇక్కడ పోలీసులు కూడా దాన్ని కవర్ చేయనీకి వాళ్ళు వచ్చి ఇప్పుడు ధర్నా చేస్తున్నట్టు వాళ్ళ కుమ్మక్కై వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా మేము వచ్చినందుకు మమ్మల్ని మాపై దాడి చేసి మమ్మల్ని కొట్టడం జరుగుతా ఉంది.
స్టూడెంట్స్ అని చెప్పి ఇడిచి పెడతా అంటే
వాళ్ళు కూడా
ఏం ఆర్గనైజేషన్? ఆడ ఎగ్జామ్ పేపర్ లేదు, ఇప్పుడు మీరు ఆగలేదు అక్కడ, అవునా కదా?
144 ఉన్నది, పని చెప్పండి.
మీకు లేదా? నేను లోపల మాట్లాడాలని లేదు.
ఎగ్జామ్ నడుస్తుంది, 144 సెక్షన్ ఉన్నది, అర్థం చేసుకోవాలండి. మరి మీరు గొడవ చేయొద్దు కదా, డిస్టర్బెన్స్ అవుతుంది కదా. ఆడ ఎగ్జామ్ పేపర్స్ ఉన్నాయి కదా, అర్థం చేసుకోవాలి కదా. 144 సెక్షన్ ఉన్నది, ఎగ్జామ్ నడుస్తుంది, పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. ఆడ ఎగ్జామ్ బ్యాలెట్ పేపర్స్ ఉన్నాయి, ఇబ్బంది అవుతుంది కదండి.